ఎన్నికల్లో కావ్య కృష్ణారెడ్డి గెలుపు ఖాయం కావడంతో అనవసరమైన అవాకులు చవాకులు పేలుతున్నారని టీడీపీ మండిపడింది. కావలిలో టీడీపీ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి వల్ల కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడో గెలిచిపోయారని వారు పేర్కొన్నారు. అలాంటి ఆయనపై ఎమ్మెల్యే కావాలనే అసత్య ప్రచారాలు, వ్యక్తిగత ప్రచారాలు చేస్తున్నారని వారు ఆరోపించారు.
నిన్నటిదాకా ఒక పార్టీలో ఉంటారు, ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళి ఉన్న పార్టీని విమర్శించడం, ఇది రాజకీయాల్లో సర్వసాధారణ విషయమైనా దానికి కూడా ఒక స్థాయి ఉంటుంది, లిమిట్ దాటి మాట్లాడకూడదు. ఆ క్రమంలోనే మన నేను నా రక్తం నా రక్తం చూస్తే ఎర్రగా ఉండదు పసుపుగా ఉంటుందని చెప్పుకొని తిరిగిన అన్నపూర్ణ సీనన్న ఈ మధ్య తన స్థాయిని ఈ మధ్య వేరే పార్టీలో చేరి ఒకసారి ఏదో మాట్లాడారు. సరే, బయట పార్టీ బయట పార్టీకి వెళ్ళాడు, ఆయన ఏదో తన శీల పరీక్ష చేసుకుంటున్నాడు అనుకున్నాం. కానీ ఇటు పార్టీ నాయకత్వాన్ని కానీ, నాయకత్వం ఈరోజు కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మా నాయకులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి గురించి కానీ వ్యక్తిగత దూషణతోటి మాట్లాడుతున్నప్పుడు మాకు తప్పల. యాక్చువల్గా ఈ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని ఏదో పెద్దోళ్ళని చేయాలని మా ఉద్దేశం కాదు. ఒక్కసారి ఆలోచించుకోవాలి సీనన్న. పార్టీ నాయకత్వం తొమ్మిది ఎలక్షన్లు జరిగినాయి, నాయకులంతా మారిపో ప్రతి ఎన్నికలకు నాయకుల్ని మారుస్తున్నారు అని చెప్పి నువ్వేదో విమర్శించావు. ఓకే, అది తర్వాత. నువ్వు ఈ కావలిలో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా పనిచేసావు. ఏ రోజన్నా తొమ్మిది అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినా, ఎన్నో మున్సిపల్ ఎలక్షన్లు జరిగినా ఒక్క వార్డు కానీ ఒక్క బూత్ కానీ తీసుకొని పనిచేసి మెజార్టీ తీసుకొచ్చిన సందర్భం ఏదైనా ఉంటే చెప్పు, మేము మర్చిపోయి ఉంటే. ఏ రోజు లేదు. నేను తెలుగుదేశం పార్టీ అని చెప్పుకొని తిరిగావే తప్ప ఏ రోజు బాధ్యతాయుతంగా పార్టీలో పనిచేయలే. నీకెందుకన్నా తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని విమర్శించే స్థాయి ఇది చెప్పు? తెలుగుదేశం ఎలక్షన్లకు ఒకసారి మారుస్తుంది అనేసి. ఇక ఏదో మా కృష్ణారెడ్డి అన్నగారు మొన్న పాతూరు అని ఆయన ఏదో కామెంట్ చేశారని మాట్లాడుతున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రతాప్ రెడ్డి గారు ఎమ్మెల్యే, పంతొమ్మిది నుంచి ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఎమ్మెల్యే. ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వ కాలంలో ఎన్ని అరాచకాలు జరిగాయో వాళ్ళ మనస్సాక్షికే తెలియాల. అంటే ఆయన నా దైవం మా దేవుడు అని చెప్పుకున్న ఎన్టీఆర్ విగ్రహాన్ని కూల్చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం కాదా? ఏమైపోయింది ఒకసారి మనసుకు తెచ్చుకున్నా.
కేంద్ర ప్రభుత్వం ఈ కావలికి మంచినీటి పథకం పైలాన్ని వంద కోట్ల రూపాయలతోటి పైలాన్ని నిర్మిస్తే విధ్వంసం చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం కాదా? మర్చిపోతే గుర్తు చేసుకున్నా. ప్యారలల్ గా తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు నైతిక స్థైర్యాన్ని నింపుతూ మనం ఎన్నికల్లో గెలవాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అనే ధోరణిలో ఈ వైసీపీ వాళ్ళ అకృత్యాలను ఎండగట్టడానికి కొంత దూకుడుతోటి మాట్లాడి మా అందరిలో జోషం నింపాడు. అంతేగాని ఆయన ఆయన స్వతహాగా ఒక ఎడ్యుకేటెడ్, ఆయనకు అన్నీ తెలుసు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలన్న ధోరణిలో ఆయన ప్రయత్నం ఎన్నికల సమయం కాబట్టి అలాగే ఉంది. దానికి మీరు ఏదో వ్యక్తిగత దూషణలు దిగి మేము ఎమ్మెల్యే గారి బెడ్రూమ్లోకి వెళ్తాం, బాత్రూంలోకి వెళ్తాం, మీకు అక్కడ సముచిత స్థానం లేదు, మీరు కార్యకర్తల్ని గౌరవించట్లేదు, అదే ముఖ్యము. సుపరిపాలన అందించడం ముఖ్యం.
ఒక్కసారి ఆలోచించండి. మాట్లాడేటప్పుడు ఎవరైనా సరే ఏం మాట్లాడుతున్నాం అనేది ఒకసారి ఆలోచించి మాట్లాడండి. ఎందుకు మాట్లాడుతున్నాం అనేది ఒకసారి ఆలోచించి మాట్లాడండి. ఏ సబ్జెక్టు మీద మాట్లాడుతున్నాం ఒకసారి ఆలోచించి మాట్లాడండి. నలభై రెండు సంవత్సరాల నుంచి ఉన్నాను, అభివృద్ధి గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగిందో చూద్దాం, చూసుకుందామని మాట్లాడుతున్నాం. అంటే అభివృద్ధి జరగకపోతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత మళ్ళా వచ్చి మీ భార్యకి పదవి ఎందుకు ఇప్పించుకున్నావు? మళ్ళా ఇక్కడికి వచ్చేసి పదవి తీసుకొని ఇన్ని రోజుల నుంచి నీకు కనపడలేదా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి? అంటే ఇన్ని రోజుల నుంచి తెలుగుదేశం పార్టీని మోసం చేసేదానికి ముసుగులో పనిచేసావు నువ్వు. ఈరోజు జువ్వల్ని పోయానంటున్నావు, ఫిషింగ్ హార్బర్ వచ్చిందని చెప్తున్నావు. ఫిషింగ్ హార్బర్ తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వంలోనే మంజూరైంది. రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఓటేయాలో కావలి ప్రజలు నిర్ణయిస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎవరిని అసెంబ్లీకి పంపించాలో కావలి ప్రజలు నిర్ణయిస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఎలక్షన్లో గెలవబోతున్నారు అనేది కావలి ప్రజలు నిర్ణయిస్తారు. అసెంబ్లీకి ఎవరు పోస్తా పోతారో కూడా రెండు వేల ఇరవై నాలుగులో ప్రజాక్షేత్రంలో తొందరలోనే తేలిపోతుంది. మీకు కంగారొద్దు, తొందరొద్దు. పోయారు కాబట్టి మీ పని మీరు చేసుకోండి. ఎందుకనంటే చివరిగా చెప్పేది ఒకటే మాట, ఎవరు తపేలా వాళ్ళు తోముకుంటే బాగుంటుంది. పక్క వాళ్ళ తోమాలని చూస్తే డబల్ స్పీడ్తో మళ్ళా రావాల్సి ఉంటుంది. అందువల్ల ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం అనేది ఆలోచించి మాట్లాడాలని మరొకసారి తెలియజేస్తూ, ఆ మాట్లాడే బీసీ నాయకుడికి ఇంకొకసారి కూడా నువ్వు మళ్ళా మళ్ళా మాట్లాడితే, ఎందుకనంటే అవినీతి భాగోతం చిట్టా బయటికి తీస్తే నీ నలభై సంవత్సరాల జీవిత చరిత్రలో నువ్వేమేం చేసావనేది బయటికి తీస్తే చి నీకు సిగ్గులేదు, మళ్ళా తిరుగుతూ. ఎందుకనంటే మాట్లాడినా కూడా నీ బుద్ధి వంకర బుద్ధి. ఎందుకనంటే కుక్క తోక వంకర, అలాంటి వాడివే కాబట్టి నువ్వు ఇంకొకసారి పార్టీ జోలికి కానీ, నాయకుల జోలికి కానీ, కావ్య కృష్ణారెడ్డి జోలికి కానీ వస్తే కబడ్దార్ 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 అనవు. నువ్వు మాటల్లో చెప్పావు, అది ఎలా ఉంటదనేది టేస్ట్ చేసినప్పుడే తెలుస్తుంది.